హలో అండి, మీరు చూస్తున్న ఈ వ్యాన్ వచ్చేసి సేల్కి ఉంది. ఈ వ్యాన్ ఓమ్ని వ్యాన్ అండి. మంచిగా పిల్లలకి, స్కూల్ పిల్లలకు కూడా యూజ్ చేసుకోవడానికి అయితే రిజిస్ట్రేషన్ అయితే ఉంది. ఇది ఫ్యామిలీ యూజ్డ్ వ్యాను. ఈ వ్యాన్ కొనాలనుకుంటే మాత్రం మనం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా మీకు ఈ కార్ కావాలంటే వెంటనే మాకు ఫోన్ నెంబర్ కూడా ఉంది, కామెంట్ బాక్స్లో అయితే పెడతాము. వెబ్సైట్ ఉంటుంది, www.resalecars.co.in వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. కార్ కోసం మీరు వెంటనే సెర్చ్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పెట్టుకోండి, మీకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది వెంటనే కార్ కొనాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో www.resalecars.co.in అని ఉంటుంది. ఆ వెబ్సైట్లో చూడండి, ఫోన్ చేసి వెంటనే వచ్చి కొనుక్కోండి.